చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో ప్రహ్లాద పర్వతంపై వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం స్వామివారు కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శనివారం ఉదయం 11:45 స్వామివారి కళ్యాణాన్ని ఆలయ ప్రధాన అర్చకులు కొదమగుళ్ల శ్రీకాంతాచార్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వామివారికి ఆలయ కమిటీ అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి దంపతులు తలంబ్రాలను సమర్పించారు. ఈ కళ్యాణానికి గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ కళ్యాణోత్సవంలో ZP chairperson Nyalakonda Aruna, MPP Bairagoni Lavanya, ZPTC Nagam Kumar, నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, ముసుగు ముకుందారెడ్డి, పొదుపుడుపు లింగారెడ్డి, మేకల ఎల్లయ్య, దప్పుల అశోక్, చిలక పెంటయ్య, సెస్ డైరెక్టరు పొన్నాల శ్రీనివాసరావు, తహసీల్దార్ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ జ్ఞాత విజయ జార్జి, ఎస్ఐ శ్రీకాంత్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. కళ్యాణానికి హాజరైన భక్తులకు తిరుపతి రెడ్డి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
జెడ్పీటీసీ అన్నే కూర్చున్నాడు తనే ఇళ్ళకి రావేమి.
బండాపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా బండాపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో చందుర్తి మండల జడ్పీటీసీ నాగం కుమార్ గారు మరియు బండాపల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏనుగుల లచ్చిరెడ్డి గారు, గ్రామ కమిటీ వెంకటేశ్వర స్వామి temple కమిటీ సభ్యులు, బండపల్లి గ్రామ ప్రజలు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. కాబట్టి ఇట్టి భక్తులందరికీ ఈ వెంకటేశ్వర స్వామి కృప ఉండాలని, అందరూ మంచి పంటలు, మంచి ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.
చందుర్తి మండలానికి బండపల్లి గ్రామంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆలయంలో ప్రతి ఏటా ప్రతి సంవత్సరం వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా గత 3 రోజుల నుంచి జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు వారి కళ్యాణం జరగడం చాలా సంతోషకరం. ఆ దేవుని సన్నిధిలో మేమందరం ఈ గ్రామానికి చెందిన ప్రముఖులు, ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆలయ కమిటీ సభ్యులు, మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, మాజీ ఎంపీటీసీ గారు, మిగతా ముఖ్య నాయకులందరూ, గ్రామానికి చెందినటువంటి ప్రముఖులందరూ, ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క తమ్మునికి, అందరికీ, వివిధ గ్రామాలకు చెందినటువంటి నాయకులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు చేస్తూ, తప్పకుండా ఆ దేవుని ఆశీస్సులు ఒక బండపల్లి గ్రామమే కాదు, ఒక కులమో ఒక మతమో కాదు, అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు, వర్గాల ప్రజలకు ఆ దేవుని ఆశీస్సులు అందరిపైన, ప్రజలందరిపైన, అన్ని గ్రామాల ప్రజలందరిపైన ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మేమందరం వేడుకోవడం. భవిష్యత్తులో కూడా ఈ బండపల్లి గ్రామ ప్రముఖులందరూ పక్క గ్రామాలకు ధీటుగా ఈ గ్రామంలో రానున్న రోజుల్లో ఈ బ్రహ్మోత్సవాలు ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలి, అందరినీ కలుపుకొని ఇంకా అంగరంగ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వారందరినీ కోరుకోవడం, తప్పకుండా ఆ విధంగా జరుగుతాయని ఆశయం వ్యక్తమిస్తూ మరొక్కసారి ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు ఆలయ కమిటీ సభ్యులందరికీ ఉదయపూర్వక నా పక్షాన ధన్యవాదాలు.
బండపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో స్థానిక ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాల మహోత్సవానికి ముఖ్య అతిథులుగా మాతో వచ్చిన జిల్లా పరిషత్ చైర్మన్ పెద్దలు అరుణా రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఎంపీపీ గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు చెస్ డైరెక్టర్ గారికి, అశోక్ గారికి, మిత్రులు తినడానికి చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రతి సంవత్సరం జరిగే విధానంలో ఈ ప్రాంత ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అన్ని కుటుంబాలపై ఉండి రైతు సోదరులు గాని అన్ని వర్గాల ప్రజలు గాని వారి కుటుంబాలు సంతోషంగా ఉండి ఆ దేవుని కృప అందరిపై ఉండాలని ఇప్పుడే అందరి పక్షాన మొక్కులు చెల్లించుకొని రైతులకు రాబోయే కాలంలో వారు పండిన పంటలకు మంచి మద్దతు ధర కూడా ఉండి సకాలంలో వర్షాలు కూడా రాబోయే కాలంలో ఉండి కార్మిక కర్షక వర్గాలు అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఇప్పుడే వెంకటేశ్వర స్వామి అందరి పక్షాన కూడా మొక్కులు చెల్లించుకోవడం జరిగింది.